बस, बस, ये बस ले।
इम्तियाज को जाकिर को डालो।
इंशाअल्लाह वो भी डायरेक्ट ఇమామా మౌజనా డైరెక్ట్గా ఇస్తారు. అందరికి నమస్కారం. నిన్న ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉండే ఇమాంలు, మౌజన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిన్న ఆనరోరియము రిలీజ్ చేయడం జరిగింది. అయితే అందరూ అర్థం చేసుకోవాల్సింది ఒకటి, ఈ రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా చితికిపోయి ఉంది. మాకు తెలుసు, మీకు డిలే అయిన దానివల్ల మీకు చాలా ఇబ్బందులు పడుతున్నారని, పడారని. అయినా ఉండే పరిస్థితుల్లో ముస్లిం సమాజం పైన చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఒక కమిట్మెంట్తో ఎన్ని కష్టాలున్నా, ఆర్థిక లోటుపాట్లున్నా, నిన్న మైనార్టీస్ డే నాటికి అందరికీ రిలీజ్ చేయాలని చెప్పి ఒక్క సంవత్సరంకి సంబంధించి, 12 నెలలకు సంబంధించిన గత ప్రభుత్వంలో ఇవ్వాల్సిన డబ్బులు కానీ కలిపి మొన్న సెప్టెంబర్ వరకు మొత్తం క్లియర్ చేయడం జరిగింది. ఒక 700-800 మందికి అకౌంట్ డిస్క్రిపెన్సీస్ ఉండి, ఎందుకంటే కొన్ని గ్రామీణ బ్యాంకులు మర్జ్ అయ్యాయి ఇప్పుడు. ఆ మర్జ్ అయినప్పుడు ఆ IFSC codes match అవ్వక ఒక 800 మందికి, 5000 మందిలో 800 మందికి రిటర్న్ అయినాయి. అవి కానీ మీ అందరికీ నోటీసులు వస్తాయి, ఎవరికైతే రాలేదో. మీ ఇప్పుడు కొత్త IFSC number upload చేస్తే ఇమ్మీడియట్గా మీకు నెక్స్ట్ డే ఆ పేమెంట్స్ చేయడం జరగద్ది. అదేవిధంగా రాష్ట్రంలో అనేక మంది మస్జిద్ ప్రెసిడెంట్స్ కావచ్చు, ముతవల్లీస్ కావచ్చు, ఈ ఇమాం మౌజన్లకి మీరు ఇవ్వాల్సిన జీతం ఇవ్వాల్సిందే. ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు ఇస్తున్నారో అది ఒక ఆనరోరియం, దానికి జీతానికి ముడిపెట్టవద్దు.
ఆనరోరియంకి జీతానికి ముడిపెట్టొద్దు. ఆనరోరియం వాళ్ళకు ఒక గౌరవంగా ఇస్తుండేది. జీతం ఏదైతే ఉన్నారో మీరు యథా ప్రకారంగా మీ మసీద్ నుంచి ఇమాంకి మౌజన్కి ఇవ్వాల్సిన బాధ్యత మీది. ఈ ఆనరోరియం ఎప్పుడైతే మస్జిదులకు వస్తున్నాయో ఒక్కసారిగా వాళ్ళకి 6 నెలలకు సంవత్సరానికి ఇస్తున్నప్పుడు ఆ డబ్బులను చూసి మీకు వాహ్ 1,00,000 రూపాయలు వచ్చేస్తుంది వాళ్ళకి, ఈ డబ్బులు వాళ్ళకి ఇయ్యాలా అని ఆలోచన చేయడం దుర్మార్గం, దుర్మార్గం. దయచేసి డైరెక్ట్గా కానీ ఇమాం మౌజన్కి ఇచ్చేదానికి కానీ మేము ఆలోచిస్తున్నాం. డైరెక్ట్గా ఇమాం మౌజన్ల అకౌంట్లకి ఇవ్వడానికి కానీ ఆలోచిస్తున్నాం. ఈ మధ్యలో ఎక్కడైనా ముతవల్లి కావచ్చు, ఆ మస్జిద్ కమిటీ కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, వీళ్ళకి వచ్చిన ఆనరోరియంని వాళ్ళకి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే చట్టపరంగా చర్యలు కానీ తీసుకుంటాం. చాలా తీవ్రంగా ఉంటుంది ఇది. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఈరోజు మీరు ఇచ్చే జీతం ఎంత, వాళ్ళ జీవితం, వాళ్ళ బిడ్డలు చదువుకోవాలి, వాళ్ళకు ఉండే ఖర్చులు మీ కుటుంబానికి ఎంత అవుద్దో అందరి కుటుంబానికి అంతే అవుతుంది. కాబట్టి ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికే ఈ ఆనరోరియం తీసుకొచ్చాం. ఇది మీరు ఉండే పరిస్థితుల్లో మీరు ఇచ్చేది సాలట్లేదు కాబట్టి ఈ ఆనరోరియంని తీసుకొచ్చాం. మీరు ఈ ఆనరోరియమే సరిపోతుంది అనుకుంటాం, ఇది పాపం. ఇది ఇంక నుంచి నేను చెప్తున్నా, ఎవరిని కానీ స్పేర్ చేసేది ఉండదు. వాళ్ళ ఆనరోరియం వాళ్ళకి ఇవ్వాలి. ఎక్కడ కానీ వాళ్ళని ఆపొద్దు, ఒక గంట కానీ ఆపొద్దు. వచ్చిన డబ్బుల్ని కంప్లీట్గా వాళ్ళకి ఇవ్వాలని కానీ తెలియజేస్తున్నాను.
అన్నం పెట్టేవాడి దగ్గరే వచ్చేది. వీళ్ళందరూ కూడా పేదోళ్ళు. ఎందుకంటే ఇమాం మౌజన్ చేసుకునే వాళ్ళు అంటే ఇంకా వాళ్ళు వేరే పనులు కూడా ఏం చేసుకుని బ్రతకరు. 5,000 మంది ఉంటారు రాష్ట్ర వ్యాప్తంగా. ప్రభుత్వము ఎంతో మంది పేదోళ్లకు మేలు చేస్తుంది. వాళ్ళకు కూడా ఎక్కడైనా ఇళ్ల స్థలాలు కానీ ఇస్తే జీవితాంతం వాళ్ళు సంతోషంగా ఉంటారు. బాడుగలు కట్టుకోలేక చిన్న రేకుల టౌన్లలో రేకుల ఇండ్లు ఉండాలన్నా కానీ 7,000 8,000 అయిపోతుంది. కాబట్టి ఎక్కడైనా ఒక సెంటు 1.5 సెంటు భూమి కానీ మీరు ప్రభుత్వానికి చెప్పి మీరు అనుకుంటే అది అందులో సెక్యులర్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునే వ్యక్తి అది. ఆ కోణంలో కూడా మీరు ప్రయత్నం చేస్తే జీవితాంతం వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మీకు అందరికీ దువా ఇస్తారు. అది కూడా ఒకసారి ఆలోచించండి.
తప్పకుండా అండి. గతంలో 14, 19లో కానీ ఇమాం మౌజన్లు చాలామంది మాకు స్థలం ఇవ్వండి అన్నప్పుడు కానీ అప్పుడు ప్రపోజ్ చేశాము. అప్పుడు కొన్ని ఏరియాస్ని కానీ లొకేట్ చేసి ఐడెంటిఫై చేసి దాంట్లో ఇచ్చాము. కానీ తర్వాత ప్రభుత్వం దాన్ని ఏం చేసిందో మాకు తెలియదు. ఇప్పుడు కానీ ఇమాం మౌజన్కి వాళ్ళకే కాదు, ఏ ప్రతి పేదవాడికి కానీ ఒక సొంత ఇల్లు ఉండాలనేది వాళ్ళ కల, ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది సొంత ఇల్లు ఉండాలి వాళ్ళకనేది వాళ్ళ కల. ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ఆ సొంత ఇల్లుని వాళ్ళకి కల్పించడం మా బాధ్యత. తప్పకుండా ఎవరికైతే ఇల్లు లేవో, ఇది ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరైతే ఆల్రెడీ ఎప్పుడు కానీ ప్రభుత్వం నుంచి ఇటువంటి ప్లాట్స్ అటువంటి తీసుకొని ఉండరో వాళ్ళకి ఖచ్చితంగా 100% వాళ్ళందరికి కానీ హౌస్ ప్లాట్స్ ఇస్తామని కానీ తెలియజేస్తున్నాం.